విహారీ వాళ్ళ ఇంట్లో హల్దీ ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. అప్పుడు విహారీ ఫ్రెండ్ అమెరికా నుంచి విహారీ ఇంటికి వస్తాడు. విహారీని చూసి హాయ్ విహారీ అని చెప్పి విహారీని హగ్ చేసుకుంటాడు. హాయ్ రా, ఎలా ఉన్నావు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. నేను బాగానే ఉన్నానురా, కానీ నువ్వే పెళ్లి పెట్టుకొని ఏదో పోగొట్టుకున్నట్టు కనిపిస్తున్నావు అని విహారీ ఫ్రెండ్ విహారీని అడుగుతూ ఉంటాడు. అదేం లేదురా, నేను బాగానే ఉన్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ఒకవేళ నీకు ఈ పెళ్ళంటే ఇష్టం లేదా అని విహారీ ఫ్రెండ్ విహారీని అడుగుతూ ఉంటాడు. ఇక విహారీ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న పద్మాక్షి, సహస్ర అనుమానంగా విహారీ వైపు చూస్తూ ఉంటారు. వరే విహారీ, నిన్నేనా అడిగేది, నీకు ఈ పెళ్ళంటే ఇష్టం లేదా అని విహారీ ఫ్రెండ్ అడుగుతూ ఉంటే విహారీ అందరి మొహాలు కూడా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే హల్దీ ఫంక్షన్ కానీ కనక మహాలక్ష్మి పసుపు తీసుకొని వస్తూ ఉంటుంది. విహారీ ఫ్రెండ్ చెయ్యి తగిలి కనక మహాలక్ష్మి చేతిలో ఉన్న పసుపు అంతా కూడా ఎగిరి కనక మహాలక్ష్మి విహారీ మీద పడుతుంది. ఇక కనక మహాలక్ష్మి కింద పడబోతూ ఉంటే విహారీ కనక మహాలక్ష్మిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక విహారీ కనక మహాలక్ష్మిని పట్టుకొని ఉంటే ఇద్దరి మీద కలిసి పసుపు అక్షంతలు పడుతూ ఉంటాయి. ఇక ఇదంతా చూసి పద్మాక్షి, సహస్ర కోపంగా కనక మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.